మేము ఈరోజు ఒకసారి హాస్పిటల్కి దగ్గరలో ఉంది కదా అని చెప్పేసి చూడడానికి వెళ్ళాం. డాక్టర్ కన్సల్టేషన్ కొంచెం టైం పడుతుందన్నారు. సో ఎప్పటి నుంచో అనుకున్నాను, ఎప్పుడు అంటే నాకు 2004లోనే నాకు విజయనగరం ఫస్ట్ టైం వచ్చినప్పుడు చూశాను. బట్ అక్కడ లోపల ఎలా చేస్తారని అనుకోలేదు. ఇవన్నీ కాలేజెస్ అన్నీ స్కూల్స్ అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది ఈ ప్లేస్ని. చాలా మంచి లొకేషన్, చూడాల్సిన ప్లేసే, చారిత్రాత్మకమైన కట్టడం అన్నమాట ఇది. విజయనగరం రాజులు, పూసపాటి రాజులు వీళ్ళు కట్టినటువంటి గొప్ప నిర్మాణం అని చెప్పొచ్చండి. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ చుట్టూ మీకు దర్బారు లాగా ఉంటుంది, చూసారా? ఎంట్రన్స్ ఆ గేటే చాలా హైట్ ఉంటుంది. ఈ గేట్, ఈ ప్లేస్ ఉన్నదంతా కూడా 1713 ఇయర్లో కట్టారనమాట. సో వీళ్ళు యుద్ధాలు చేసేవారు కదా రాజులు, వాళ్ళు ఎన్నో ఒక 5 యుద్ధాల్లో గెలిచినందుకు గాను గుర్తుగా ఈ యొక్క కోటని వాళ్ళు కట్టుకోవడం జరిగిందనమాట. కోట ఎంట్రన్స్ ఇది. ఎంట్రన్స్ రెండు ఇటువైపులా అటువైపులా రెండు చిన్న టెంపుల్స్ ఉంటాయి. ఈయన పూసపాటి అలక్ నారాయణ గజపతిరాజు గారు. అప్పట్లో పైలట్ లైసెన్స్ ఇద్దరికే ఉండేదంట భారతదేశం మొత్తం మీద. ఒకటి ఈయన, ఇంకొకటి జేఆర్డి టాటా గారు. ఆ పైకి వెళ్దాం అనుకున్నాం యాక్చువల్గా, బట్ వాళ్ళు పర్మిట్ చేయలేదు మాకు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాం. ఆ లెఫ్ట్ సైడ్ నుంచి వే ఉంది, బట్ వాళ్ళు ఎందుకో అలౌ చేయలేదు. కోట లోపలికి వెళ్ళడానికి మాత్రం మాకు పర్మిషన్, ఎవరైనా వెళ్ళొచ్చు, పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మేము వెళ్ళాం. బేసికల్గా ఈ కోట విజయరామరాజు గారు కట్టారండి. వీళ్ళకి గజపతి రాజులు కూడా అంటారు. అప్పట్లో ఒరిస్సా గజపతి రాజులతో వీళ్ళు యుద్ధం చేసి గెలిచిన ఆ పరిస్థితి బట్టి వీళ్ళు పేరులో గజపతి అని చేరడం జరిగిందనమాట. సో ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నది కూడా మీకు స్కూల్సేనండి, ఇవన్నీ కనిపిస్తాయి. ఈ రైట్ సైడ్ చూస్తే చాలా పాతబడిపోయినటువంటి యొక్క శిథిలావస్థలో ఉన్న గోడలు, ఆ నిర్మాణం అంతా మీరు చూడొచ్చు.
ముఖ్యంగా గురజాడ అప్పారావు గారు విజయనగరం వాస్తవ్యులు కాబట్టి అప్పటి సంస్థానాధీశులుగా ఉన్న రాజుల దగ్గర కూడా వీళ్ళు మంచి కవులుగా ప్రసిద్ధి పొందారనమాట. ఈయన రచించినటువంటి రచనలు కానీ, కవితలు కానీ, పద్యాలు కానీ మనకు చాలా బాగా ఫేమస్ అనమాట మన రాష్ట్రంలో. చూడండి, దీన్ని చాలా హైట్ కట్టారండి, మొత్తం స్టోన్ వర్క్ ఇది. సో ఈ ఆర్కిటెక్చర్ అంతా మీరు చూసినట్లయితే రాజస్థానీ మోడల్లో కనిపిస్తుంది. ఆ దూరంలో రైట్ సైడ్ సమ్ ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇది కొత్తగా కట్టిన బిల్డింగ్స్ అనమాట ఇవి డెవలప్మెంట్ చేసిన తర్వాత. ఇది మొత్తం మీరు విజయనగరం చూసినట్లయితే సెంటర్లో ఉంటుంది కోట. దీని యొక్క విస్తీర్ణమే ఆల్మోస్ట్ ఒక 20 ఎకరాలు అని చెప్పేసి అని చెప్తున్నారు. 20 ఎకరాలు దాటే ఉంటుందంట. ఎటువైపు చూసినా చుట్టూ మీకు ఆ పాత పడిపోయినటువంటి కోట గోడలు, ప్రహరీ గోడలు అంటాం కదా, సో అది ఇప్పుడు మీకు కనిపిస్తుంది. సో లోపల మొత్తం ఈ పార్కు ఇవన్నీ కూడాను మానసాస్ ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటుంది. ఇదంతా కూడా వీళ్ళు గవర్నమెంట్కి సంబంధించిన ప్లేస్కి వీళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. సో మానసాస్ ట్రస్ట్ వాళ్ళ యొక్క బిల్డింగ్ ఇదేనండి, ఆఫీసు. వీళ్ళు అప్పట్లో చాలా రకాల వీళ్ళకి ఆస్తులు ఉండేవండి. తోటలు కానీ, పెద్ద పెద్ద స్థలాలు కానీ, చెరువులు కానీ, ఇవన్నీ కూడా వీళ్ళు గవర్నమెంట్కి ఇలా స్కూల్స్ కానీ వీళ్ళు డెవలప్మెంట్కి ఇచ్చేసారు. లెఫ్ట్ సైడ్ మీరు చూసినట్లయితే స్కూల్ ఉంటుంది. ఇవి కాలేజెస్ అండి. కాలేజ్లో మీకు BBA and MBA కోర్సులు కూడా ఇక్కడ రన్ చేస్తున్నారు. స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్, ఇది MBA black. So మేము ఇంకా కొంచెం ముందుకు వచ్చాం. లెఫ్ట్ సైడ్ లైబ్రరీ ఉంది. ఈ ప్లేస్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంది. పార్కు, చెట్లు ఇవన్నీ కూడాను మీకు లోపలికి రాగానే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అంటారు కదా, అట్టేగా మీకు కనిపిస్తుంది అనమాట. ఇది రౌండ్గా ఉన్న ఒక మహల్ అండి. ఇది యాక్చువల్గా రాజులు అప్పట్లో ఈ ప్లేస్లోనే వాళ్ళు ఉండేవారు అనమాట, హౌస్ అనమాట. చూసారా, చాలా పెద్దగా స్తంభాలు ఉంటాయి, చాలా లెంగ్దీగా అంత హైట్ ఉన్నాయి చూడండి, 20 ఫీట్ అబవ్ ఉంటుంది. ఆ పైన మీకు బాల్కనీ ఉంది. ఈయనకి అడిగాను లోపలికి వెళ్ళొచ్చా లేదా అని, సో ఆయన వెళ్ళొచ్చు అన్నారు. ఒకప్పుడు ఇదంతా సమ్ బీఈడి కాలేజ్ కానీ లేదంటే లా కాలేజ్ కూడా ఉండే అని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే లేవు అవి.
ఆ పిల్లర్సే అంత హైట్ ఉన్నాయి. ఆ పాత కాలం నాటి ఈ నిర్మాణం అంతా మీరు చూడొచ్చు. లోపలికి వెళ్తే చాలా యాంటిక్ డిజైన్. ఆ రూఫ్ కూడా ఈ చెక్కలతో కట్టి పెంకులు పైన వేసి ఒక డిఫరెంట్ లుక్ ఉంది. ఆ రాజసం అనేది నిజంగా కనిపించింది. ఎందుకంటే అంత స్పేస్, అంత హైట్ ఎప్పుడు మనం సాధారణంగా చూడము ఈ బిల్డింగ్ కూడా. సో రాజుల తాలూకు ఇల్లు అంటే ఎంత పెద్దదా అనిపించింది నిజంగా, గ్రేట్. ఒక్కొక్క రూమ్ కూడా చాలా వెడల్పుగా చాలా పెద్ద పెద్ద తలుపులతో ఉన్నదన్నమాట. ఇవన్నీ ఆఫీస్ రూమ్స్ అనుకుంటా, ఇప్పుడు అవి క్లోజ్గా ఉన్నాయన్నమాట. ఎదురుగా ఇప్పుడు పూజా పునస్కారాలు చేస్తున్నది ఒక రూమ్ ఉంది. వాళ్ళకి అది ఒక ఆనవాయితీ. ఇది వాళ్ళు ఉండేటటువంటి మహల్ ఎంట్రన్స్ పిల్లర్స్తో ఇలా కట్టారనమాట, చాలా హైట్. ఆ పైన చూస్తే చూసారా ఆ వుడెన్ ఆర్కిటెక్చర్, ఎప్పుడో చాలా పాతవి, బట్ వీళ్ళు పెయింట్స్ వేస్తూ దాన్ని అలా మెయింటైన్ చేస్తూ వచ్చారనమాట. అంతా బిల్డింగ్ అనమాట. ఇప్పట్లో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సిటీ సెంటర్లో ఇంత పెద్ద ప్లేస్లో ఇంత బిల్డింగ్ అంటే చాలా కోట్ల రూపాయల్లో ఉంటుందన్నమాట ఇది. దీన్ని అలాగే మెయింటైన్ చేస్తున్నారండి నిజంగా. మేము పైకి వెళ్ళే ప్రయత్నం అయితే చేసాం. ఆ స్టెప్స్ ఎక్కి లెఫ్ట్ తీసుకుంటే ఒక చిన్న ప్లేస్ ఉంది, ఒక room and some rest rooms కనిపించాయి. ఇలా ఉంది. ఇది నాకు తెలిసి కాలేజీ వాళ్ళు యూజ్ చేసేవారేమో ఈ రూము. ఇదైతే ప్రజెంట్ ఖాళీగానే ఉంది. కొంచెం ముందుకెళ్తే కొన్ని రెస్ట్ రూమ్స్ ఉన్నాయి. ఇదంతా బ్లాక్, కాలేజీ ఉన్నటువంటి బ్లాక్స్ ఇవి. చూడండి ఎంత పెద్ద ప్లేస్, చుట్టూ చాలా బ్లాక్స్ ఉన్నాయి.
సో ఇది చూశాక మేము నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్దామని ఆ స్టెప్స్ దిగి ఆ పైన పోర్షన్ చూద్దామని వెళ్దాం. ఇదంతా కూడా మొత్తం మెట్లు ఆ పైకి ఎక్కడానికి. ఎక్కిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. అది ఎప్పుడు ఏ చెక్కలో తెలియదు కానీ ఇది ఆ వుడెన్ ఆర్కిటెక్చర్, తలుపులన్నీ కూడా కిటికీలు చాలా పాతగా ఉన్నాయి. బట్ ఇన్నాళ్ళు వాటిని అలా మెయింటైన్ చేయడం మాత్రం నిజం కష్టమే. చూసారు ఎంత హైట్ ఉందో, చాలా పొడుగున్నాయి ఇవి. ఇందాక ఫస్ట్ మేము చూసిన రూము ఎవరో సార్ వర్క్ చేసుకుంటున్నారు, కాలేజ్ ఆయన. అన్నీ కాలేజ్ బ్లాక్స్ అండి. ఈ ఫ్లోర్లో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వుడెన్ ఆర్కిటెక్చర్తో ఉన్న స్టెప్స్ కనిపించాయి. చెక్కు చెదరకుండా ఇప్పటికి అలాగే ఉన్నాయంటే గ్రేట్. చూడండి, పాతకాలంలో మూవీస్లో చూపిస్తుంటారు చూసారా, ఆ టైప్లో కట్టేసి ఉన్నాయి ఇవి. ఏ చెక్కో తెలియదు కానీ ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇలాగనే ఉంది, బాగానే ఉన్నది మొత్తం. అలా పైకి వస్తే మొత్తం మేడ చూడొచ్చు. ఇదిగోండి, ఈ మేడకి చూస్తే చుట్టూ కూడా విజయనగరం లొకేషన్లో మంచి మంచి ప్లేస్ కనిపిస్తున్నాయి. చాలా పెద్ద ప్లేస్ అండి ఇది. చూసారా అంత పెద్ద మేడ ఇది. ఎదురుగా మేడపైకి ఎక్కితే మీకు స్కూల్ కనిపించింది. అది మహారాజా హై స్కూల్ అని చెప్పేసి. అది ఎస్టాబ్లిష్మెంట్ మీకు 1857 అని కనిపిస్తుంది చూడండి. అంత పెద్ద స్కూలు, చాలా ఏన్షియంట్ అనమాట. ఆల్మోస్ట్ 150 ఇయర్స్ అబవ్ అవుతుంది ఇప్పటికే అది కన్స్ట్రక్షన్ చేసి.
లుక్ అండ్ ఫీల్ పరంగా మాత్రం చాలా బాగుంది ఈ బిల్డింగ్. మీకు చూడండి, పాండిచ్చేరి అటువైపు మీరు వెళ్ళినట్లయితే గోవా ఇట్లాంటి బిల్డింగ్స్ మీకు కనిపిస్తుంటాయి. చాలా యాంటిక్గా ఉంటాయి. బ్రిటిష్ అండ్ పాత గవర్నమెంట్స్ ఉండేవి కదా, డచ్, ఫ్రెంచ్ పీపుల్. సో అట్లాంటి బిల్డింగ్లా ఉంటుంది ఇది కూడా. ఆర్కిటెక్చర్ కూడా ఇంచుమించు అలాగే మీకు కనిపిస్తుంది. ఇదండి మొత్తానికి ఈరోజు మీకు చూపించే రాజుగారి కోట. విజయనగరం రాజులంటే చాలా ఫేమస్. వీళ్ళు పూసపాటి అనేటటువంటి ఊర్లో ఉండేవారు కాబట్టి పూసపాటి అని పేరు వీళ్ళకి వచ్చింది. శాంపుల్గా ఒక రూమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కాలేజ్ ఉండేది. చాలా పాత బిల్డింగ్ కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. ఆ డోర్స్ అన్నీ కూడా. MR college of education fort Vizianagaram. హాల్లో మేము ఒకసారి మాట్లాడితే చాలా ఎక్కువగా ఎక్కువ కూడా వచ్చింది, ఎందుకంటే ఎంటీ హాల్ చాలా హైట్ ఉంది ఆ రూఫ్ కూడా. ఇక్కడ మీరు చూసినట్లయితే వీళ్ళ మహల్ పక్కనే పెద్ద నుయ్యి ఉందండి. అది చాలా పాతది, ప్రజెంట్ అయితే వాళ్ళు యూస్ చేయట్లేదు, అది క్లోజ్ చేసి ఉంది. సో ఈ రకంగా ఉంటుంది కోట అంతా. కోట లోపల చాలా రూమ్స్ ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో, బట్ అవి మనం చూడడానికి అలౌ చేయట్లేదు. ఈ చెట్లు కూడా కొన్ని చాలా పాత చెట్లు అంట, అవి ఎప్పుడో పాత రాజుకాలం నాటివి. వాటిని కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తూ అలాగా వచ్చారనమాట. ఇదండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళా కలుద్దాం.